Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి మీరు అందరు అడిగిన డౌట్స్ ఈ వీడియోలో అయితే చెప్దామని చెప్పేసి అనుకుంటున్నాను. కొంతవరకు చెప్తాను, మిగతా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, అవి కూడా చెప్తాను. అయితే మొన్న పెట్టిన వీడియోకి చాలామంది అడిగిన కామెంట్ ఏంటంటే, ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను కదా, అంటే మన హాఫ్ శారీస్కి అదేవిధంగా అంబ్రెల్లా కటింగ్కి ఏ కాస్ట్ అనేది తీసుకోవచ్చు, అదేవిధంగా మనం డిజైన్ చేసే దాన్ని బట్టి తీసుకోవచ్చా, ఏరియాని బట్టి తీసుకోవచ్చా అని చెప్పేసి. అయితే దాంట్లో ఇంకా నాకు లేని డౌట్లు ఇంకా చాలామందికి వచ్చినాయి అన్నట్టు. నేను చెప్పని కూడా వాళ్ళు పాపం అడగడంలో తప్పేం లేదులేండి, మీరు అడగడంలో తప్పేం లేదు. అండ్ మీకున్న డౌట్ కూడా మీరు అడగచ్చు. అదేవిధంగా ఇప్పుడు మనకు తెలియని దాని గురించి ఎవరికైనా తెలిసిన వాళ్ళ దగ్గర అడగడంలో తప్పేం లేదు కదా. అదేవిధంగా మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం మా ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అదేవిధంగా ఇప్పుడు మనం మాట్లాడుకుందాం అనుకున్నది అయితే మొన్న ఒకటి హాఫ్ శారీకి ఇంత తీసుకోవచ్చు అనేది వీడియో పెట్టాను కదా, మీ ఏరియాని బట్టి తీసుకోవచ్చు, అదేవిధంగా మీరు స్టిచ్చింగ్ చేసే దాన్ని బట్టి తీసుకోవచ్చు అనేది మాట్లాడాను అన్నట్టు. దాంట్లో చాలామంది సిస్టర్స్ కామెంట్ చేసింది ఏంటిది అంటే, అక్క మీరు ఇప్పుడు లెహెంగాకు ఓకే మీరు ఇంత తీసుకోమని అంటే 800 నుంచి 900 వరకు 1000 వరకు తీసుకోమని చెప్పి చెప్పాను. అది కూడా ఏరియాని బట్టి అన్నట్టు. స్టార్టింగ్ అయితే మీరు 700 నుంచి 800 అయితే కంపల్సరీ తీసుకోవాలి. అంతకంటే ఎక్కువ అంటే ఇప్పుడు పఫ్ హ్యాండ్స్ పెడతాము, జస్ట్ నార్మల్గా ఓన్లీ కుచ్చులు పెట్టేసి నార్మల్గా బ్లౌజ్ మనం ఎలా అయితే డిజైన్ చేస్తామో అలా చేస్తే, అంటే మీ ఏరియా ఓన్లీ అంటే చాలా తక్కువ రేటు అనుకుంటే మాత్రం 700, అంతకంటే తక్కువ అస్సలు తీసుకోకండి. అంతకంటే తక్కువ ఎంత ఏ పల్లెటూరులో కుట్టినా ఏ ఏరియాలో కుట్టినా అంతకంటే తక్కువ అయితే తీసుకోవడానికి అసలు ఆ డిజైన్ చేసిన దానికి మనకి ఎలాంటి అమౌంట్ రానట్టే ఆ 700 అనేది తీసుకోకపోతే మాత్రం. అక్కడి వరకు అయితే మీరు కంపల్సరీ అక్కడ నుంచి స్టార్ట్ చేయండి. అంతకంటే పైననే కానీ అంతకంటే తక్కువ అయితే అసలు తీసుకోకండి. ఎందుకంటే అంత టైం పడుతుంది, డబుల్ లైనింగ్ అటాచ్ చేయాలి, బ్లౌజ్ డిజైన్ చేయాలి, అదేవిధంగా మొత్తం ఫుల్ డ్రెస్ మనం రెడీ చేసి వాళ్ళకి ఇవ్వాలి. కాబట్టి మీరైతే అంటే మీ ఏరియాని బట్టి 700 నుంచి అయితే పైన తీసుకోండి, కానీ కింద అస్సలు తీసుకోకండి. ఇది నేను కన్ఫర్మ్గా చెప్పగలను. ఇంకొకటి, ఇప్పుడు మనం పఫ్ హ్యాండ్స్ పెట్టామనుకోండి బ్లౌజ్కి, ఇప్పుడు మనం అంటే హాఫ్ శారీ అంటే జస్ట్ ఒకటే నార్మల్ బ్లౌజే ఉండదు కదా హాఫ్ శారీకి. కొంతమంది మనకు కాలర్ నెక్ అడుగుతారు, కొంతమంది మనకు ఏమో మహానటి బ్లౌజ్ అడుగుతారు హాఫ్ శారీకి, కొంతమంది పఫ్ హ్యాండ్స్ అడుగుతారు, కొంతమంది ఇప్పుడు మనకు అదేంది సీతారామం మూవీ నుంచి బ్లౌజులు ఉంటాయి చూడండి, ఆ విధంగా అడుగుతారు. ఇట్లా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అన్నట్టు. కొంతమంది జస్ట్ హ్యాండ్స్కి కట్ వర్క్ పెట్టండి, కొంతమంది అండ్ ఫ్రంట్ అంటే మనం ప్రింట్స్ కట్ కుట్టి ఫ్రంట్ వైపున ఇంకా పైపింగ్ అంటే పైపింగ్ పెట్టండి ప్రింట్స్ కట్కి అని చెప్పేసి అడుగుతారు. ఇలా ప్రింట్స్ కట్కి పైపింగ్ పెట్టి కుట్టారనుకోండి మీరు, అంటే హాఫ్ శారీ పైన బ్లౌజ్ 800 కంటే పైన తీసుకోండి, కానీ తక్కువ 800 నుంచి 900 అయితే కంపల్సరీ తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నాను నేను.
అదేవిధంగా అండి, అండ్ మనం ఇప్పుడు హాఫ్ శారీకి అయితే ఈ రేట్ అనేది చెప్పాను కదా, మీరు వర్క్ని బట్టి మీరు ఇప్పుడు ఓకే నార్మల్గా మనం ఏ డిజైన్ పెట్టట్లేదు, జస్ట్ డిజైన్ మాత్రం ఓన్లీ మనం బ్లౌజ్ కుడుతున్నాము అండ్ కింద లెహెంగా కుట్టేస్తున్నాము అనుకుంటే 700 నుంచి 800. ఇంకా దానికి వర్క్ ఇంకా పెంచారనుకోండి మీరు అమౌంట్ పెంచేసేయండి, అంతే తప్ప ఇంతే తీసుకోవాలనేది ఏం లేదు. మనం వర్క్ని బట్టి రేటు. ఇప్పుడు మీరు మొత్తం బ్లౌజ్కి పైపింగ్ పెట్టారు, అదేవిధంగా అప్పుడు లెహెంగా బాటమ్కి అంటే పైన బాటమ్కి పైన అంటే పైన నడుము దగ్గర నడుము పట్టికి కూడా పైపింగ్ పెట్టారు అనుకుంటే 900 వరకు తీసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు బోట్ నెక్ బ్లౌజ్ కానీ అండ్ ప్రిన్స్ కట్ బ్లౌజ్ కానీ అలా ఉంటే కొంచెం రేట్ పెంచేసేయండి. అట్లా మనం పెంచుకుంటూ పోవాలి తప్ప ఇంతే మన వర్క్ని బట్టి రేట్ అనేది పెంచేయడమే అంతే తప్ప ఇంతే అనేది ఏమీ లేదు. ఇప్పుడు సింపుల్ బ్లౌజ్కి ఓకే 100 రూపాయలు 50 రూపాయలు తగ్గించి తీసేసుకోండి, అంతేగాని ఇంతే తీసుకోవాలనేది ఏం లేదు. మనం వర్క్ ఎంత చేస్తామో దాన్ని బట్టి ఛార్జ్ చేయాలి, అంతేగాని ప్రతి దానికి ఇంతే అనేది ఏమీ ఉండదు అన్నట్టు. ఇది హాఫ్ షర్ట్కి. ఇప్పుడు క్రాప్ టాప్ అనేది, అండ్ క్రాప్ టాప్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి. ఇప్పుడు క్రాప్ టాప్ అంటే కొంతమంది మనకు క్రాప్ టాప్లో మనకు అంటే చూడి హ్యాండ్స్ అడిగే వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా అండ్ ఇప్పుడు రౌండ్ నెక్ అడిగే వాళ్ళు ఉన్నారు క్రాప్ టాప్లో అనేది. అలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అన్నట్టు. క్రాప్ టాప్లో కింది వైపున మనకు క్రాప్ టాపే కానీ కుచ్చులు పెట్టి అడిగే వాళ్ళు ఉంటారు కొంతమంది. అదేవిధంగా క్రాప్ టాప్లో అంబ్రెల్లా కటింగ్ అడిగే వాళ్ళు ఉంటారు. అలా అంబ్రెల్లా ఇప్పుడు స్ట్రేట్ అంటే స్ట్రేట్ కుచ్చులు పెట్టేసి కుట్టామనుకోండి, అదే మనం ఏదైతే మనం హాఫ్ శారీకి తీసుకుంటామో ఆ రేట్ తీసేసుకోవచ్చు. పైన బ్లౌజ్లో ఏమైనా డిఫరెంట్ మీరు ఏదైనా వర్క్ చేస్తున్నారు అంటే ఇంకా ఏమైనా డిజైన్ పెడుతున్నారంటే ఇంకో 100 ఇటు అటు చేసేసి అమౌంట్ అనేది తీసుకోవచ్చు. ఇంకొకటి అంటే మనం అంబ్రెల్లా కటింగ్ కట్ చేస్తున్నాం అనుకోండి, దానికి వర్క్ ఎక్కువ ఉంటుంది, దానికి కొంచెం అమౌంట్ ఎక్కువ తీసుకోవచ్చు. మళ్ళీ దానికి వర్క్ మనం లోపల లెహెంగా కూడా అంటే లోపల లైనింగ్ అంబ్రెల్లా కటింగ్ కట్ చేసుకోవాలి, పైన ఇంత ఫుల్ గేర మనం అంబ్రెల్లా కటింగ్ కట్ చేసుకోవాలి, దాన్ని సెట్ చేసుకుంటే మళ్ళీ స్టిచ్చింగ్ చేయాలి, అందుకని చెప్పేసి కొంచెం అమౌంట్ ఎక్కువ తీసుకోవచ్చు. అదేవిధంగా మనం అవి మళ్ళీ దాని కింది వైపున పీకో చేయించాలి అని చెప్పేసి కొంతమంది పీకో చేయించండి అని కొంతమంది అడుగుతారు, కింది వైపున మళ్ళీ బార్డర్ పెట్టండి అని చెప్పేసి కింద కొంతమంది అడుగుతారు, అలా అన్నట్టు. ఇలా బార్డర్ పెట్టి లేదు అంటే పీకో అంటే నార్మల్ పీకోకి అయితే ఒక రేటు తీసుకోండి పర్వాలేదు. ఇప్పుడు మీరు హాఫ్ శారీ డిజైన్ చేస్తారు చూడండి, దానికంటే 100 రూపీస్ ఎక్కువ తీసుకోండి, 100 రూపాయలు ఎక్కువ తీసుకోండి సరిపోతుంది. లేదు ఇంకా వాళ్ళు వైర్ పీకోకి ఇట్లా అడిగితే ఇంకో 100 ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిందే ఉంటుంది దాంట్లో, ఎందుకంటే ఆ ఛార్జ్ అక్కడ పడుతుంది. ఇప్పుడు మరి వైర్ పీకో అంటే అది కొనుకొచ్చి చేసుడే కదా, జస్ట్ థ్రెడ్తో కాదు కదా, ఇంకొకటి థ్రెడ్ పోతుంది మనకు, అదేవిధంగా అండ్ ఆ పైపింగ్ కూడా అంటే మనకు వైర్ కూడా పోతుంది అన్నట్టు. వైర్కి ఛార్జ్ మనం అమౌంట్ ఇచ్చే కదా తీసుకుంటాము, దానికి కూడా ఛార్జ్ చేయాల్సి వస్తుంది. అందుకని ఇప్పుడు వైర్ పికో చేశారు అనుకోండి, ఇంకో 100 ఎక్స్ట్రా దాంట్లో యాడ్ చేసేసేయండి. మీరు నార్మల్గా క్రాప్ టాప్ డిజైన్ చేస్తే ఎంత తీసుకుంటున్నారో దానికి ఇంకో 100 యాడ్ చేసేసేయండి. 100 నుంచి 150 వరకు ఎక్స్ట్రా తీసుకోవచ్చు, ఏమీ ప్రాబ్లం లేదు. ఎందుకంటే దానికి లుక్ కూడా అలాగే ఉంటుంది కాబట్టి చెప్తున్నాను నేను, ఆ రేట్ అనేది తీసుకోవచ్చు. చాలామంది సిస్టర్స్ అడిగింది ఏంటంటే, అక్క అప్పుడు వైర్ పికో చేస్తే ఎంత తీసుకోవాలి అని చెప్పేసి. నేను చెప్పేది ఒకటేనండి, మీరు ఏ డిజైన్ చేసినా కూడా మీరు ఆ బ్లౌజ్ కానీ, ఇప్పుడు నార్మల్ బ్లౌజ్ డిజైన్ చేశారనుకోండి, దానికి ఇంత అమౌంట్ అని తీసుకుంటారు. దానికి ఇంకా ఏమైనా వాళ్ళు డిజైన్ పెట్టుమన్నా, ఇంకా ఏమైనా ఎక్స్ట్రా డోరీస్ పెట్టుమన్నా, ఇప్పుడు బయట టైలర్లో జస్ట్ ఒక డోరీస్ పెట్టడానికి కూడా అంటే ఎక్స్ట్రా అమౌంట్ తీసుకుంటారు తెలుసా. మనమైతే అట్లా తీసుకోము. ఇప్పుడు నార్మల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తాం, దాంట్లో డోరీస్ అడుగుతారు, దాంట్లోనే మనం ఆ అమౌంట్ ఏదైతే నార్మల్ బ్లౌజ్ చేస్తామో ఆ అమౌంటే తీసుకుంటాం. బట్ వాళ్ళకి అర్థం కాదు, అది ఆ అమౌంటే తీసుకుంటాం తప్ప దానికి ఏ డోరీస్ అడిగారు కదా ఎక్స్ట్రా అని తీసుకోము. అదే విధంగా మనకు లెహంగా డిజైన్ చేస్తాం, అంటే హాఫ్ శారీ డిజైన్ చేస్తాం, దానికి డోరీ వేస్తాం. ఆ డోరీస్కి హ్యాంగింగ్స్ కొంతమంది ఎక్కువ అడిగే వాళ్ళు ఉంటారు. అది ఎంత ఆ హ్యాంగింగ్స్ వేసినా కూడా మనం దానికి ఎక్స్ట్రా అమౌంట్ అనేది ఏమీ తీసుకోమన్నట్టు అంతే తీసేసుకుంటాం. ఎంత అంటే మనం ఏదైతే హాఫ్ శారీకి 800 నుంచి 900 వరకు తీసుకుంటామో ఆ అమౌంట్ తీసుకుంటాం. కానీ మీరు ఎక్స్ట్రా హ్యాంగింగ్స్ అడిగిర్రు, ఎక్స్ట్రా అమౌంట్ ఇవ్వండి అట్లా మనం తీసుకోము. ఇక్కడ టైలర్లో ఏముంటుందంటే, బోటిక్లో ఏముంటుందంటే కంపల్సరీ మీరు ఇది అడిగిర్రు కదా ఈ అమౌంట్ ఇవ్వండి. ఎక్స్ట్రా అంటే ఏ చిన్న ఒక్క బటన్ ఎక్స్ట్రా యాడ్ చేయమన్నా కూడా అమౌంట్ తీసుకుంటారు. ఎందుకంటే నేను కూడా చూశాను కాబట్టి, నేను కూడా వర్క్ చేశాను ఒకప్పుడు బొటిక్లో కాబట్టి చెప్తున్నాను. జస్ట్ ఒక్క బటన్ ఎక్స్ట్రా ఇవ్వండి ఇక్కడ అంటే కూడా వాళ్ళు దానికి అమౌంట్ ఛార్జ్ చేస్తారు వాళ్ళు. ఎందుకంటే మనం అట్లా చేయలేము, మన దగ్గర అంటే అందరు తెలిసిన వాళ్ళు ఉంటారు. అప్పుడు ఇంట్లో స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి దాదాపుగా తెలిసిన వాళ్ళు ఎక్కువ ఉంటారు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. తెలిసిన వాళ్ళు అదేవిధంగా రెగ్యులర్ కస్టమర్సే ఉంటారు కాబట్టి మనం ఓకే పోన్లే అన్నట్టు అనేస్తాము, ఒక్కొక్కసారి తీసుకోము కూడా, అందుకని చెప్పేసి చెప్తున్నాను. అండ్ మనం ఏదైనా ఎక్స్ట్రా అమౌంట్ అంటే ఎక్స్ట్రా మన వర్క్ చేస్తే మాత్రం చిన్న చిన్నవి వదిలిపెట్టేసండి, దానికి నేను అక్క ఇట్లా అన్నది అని చెప్పేసి అనుకోకండి. బట్ చిన్న చిన్నవి వదిలిపెట్టేసండి పర్వాలేదు. బట్ పెద్దగా ఏమైనా అంటే ఎక్కువ వర్క్ ఏమైనా చేస్తే మాత్రం తప్పకుండా డబ్బులు తీసుకోవాల్సిందే. ఎందుకంటే మనం కూడా ఖాళీ ఏం వేస్టేజ్ అంటే పని లేక పని ఏం చేయట్లేదు కదా, మనం కూడా ఏదో ఖర్చుకు వెళ్తుంది అన్నట్టు వర్క్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా తీసుకోండి. అదే విధంగా అండి, అండ్ పోట్లీ బ్లౌజ్కి ఎంత తీసుకుంటున్నారు అక్క అని చెప్పేసి అడిగిర్రు అన్నట్టు చాలామంది కామెంట్స్లో. పోట్లీ బ్లౌజ్కి అండ్ మన ఒకవేళ దానికి ఇప్పుడు అంటే మనం ఏదైతే పైపింగ్ పెడతాం చూడండి, పైపింగ్ అదేవిధంగా కట్ వర్క్కి బార్డర్ ఎగస్ట్రా, అది చీరలో ఉన్న క్లాత్ మన దగ్గర ఉండాలని లేదు. ఇప్పుడు ఓన్లీ థ్రెడ్ పైపింగ్ అలాంటి వాటికి అయితే మనకు క్లాత్ ఉంటుంది, చిన్న చిన్నగా ఏదన్నా సరే అడ్జస్ట్ అవుతుంది. ఇప్పుడు హ్యాండ్స్కి బార్డర్ పెట్టాలి, కట్ వర్క్ అండ్ బార్డర్ రావాలి క్లియర్గా. అదేవిధంగా మధ్యలో మళ్ళీ కట్ వర్క్ ఏదైతే పెడతామో దానికోసం బార్డర్ క్లియర్గా తెలియడానికి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ పెట్టాల్సి వస్తుంది కదా, ఏదైతే చీరలో ఉందో ఆ ఫ్యాబ్రిక్ అక్కడ వాడతాం మనం.
దానికి అయితే ఒక హాఫ్ మీటర్కి ఇట్లా పడుతుంది అన్నట్టు, అంటే పావు మీటర్ నుంచి హాఫ్ మీటర్ పడుతుంది. దానికి మనం మళ్ళీ క్లాత్కి అమౌంట్ పెట్టి తీసుకుంటాం కదా, దానికి ఎక్స్ట్రా ఛార్జింగ్ వేస్తాను నేనైతే కంపల్సరీ. ఎందుకంటే ఆ ఫ్యాబ్రిక్ మనం అంటే మనకు దగ్గర వేస్టేజ్ ఫ్యాబ్రిక్ ఏమైనా ఉంటే నేను పెట్టేస్తాను, అమౌంట్ ఏమి తీసుకొని, ఎందుకంటే వేస్టే పోతుంది కదా అని చెప్పేసి. ఒకవేళ కొనుక్కొస్తే మాత్రం తప్పకుండా దానికి కూడా ఛార్జ్ వేస్తాను. అండ్ పోట్లీ బ్లౌజ్ అంటే దాన్ని వర్క్ని బట్టి, ఒకవేళ మీరు జస్ట్ పైపింగ్ ఇచ్చేసి ఓన్లీ పోట్లీ వేసారనుకోండి 400 నుంచి 450 వరకు, 500 వరకు తీసుకోవచ్చు. నేనైతే 400 నుంచి 450 వరకు తీసుకుంటాను. మీ దగ్గర ఓకే పర్వాలేదు అనుకుంటే 450 వరకు తీసుకోండి, ఏమీ ప్రాబ్లం లేదు. అండ్ మా దగ్గర అయితే ఇవి రేట్లు ఉన్నాయి, మరి ఒక్కొక్క వేరియాన్ని బట్టి ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను, ఇప్పుడు అన్ని చోట్ల ఒకే రేట్ అనేది అయితే ఉండదు. ఇప్పుడు నార్మల్ బ్లౌజ్ ఇప్పుడు మా దగ్గరనే వచ్చే వాళ్ళు చాలామంది అడిగేది ఫస్ట్ అదే, అక్క బయట ఈ రేటు ఉంది కదా మీరు ఈ రేటు తీసుకుంటున్నారంటే, నేను ఈసారికి ఎలాగో వచ్చారు కదా ఈ రేట్ నాకు ఇచ్చేసేయండి, ఇప్పుడు నా రేటు ఏదైతే ఉందో నాకు ఇచ్చేసేయండి, నెక్స్ట్ టైం వాళ్ళ దగ్గరనే చేయించుకోండి అని అసలు ఏ మాత్రం మొహమాటం పడకుండా చెప్పేస్తున్నాను తెలుసా. ఎందుకంటే అలవాటు అయిపోయింది నాకు కూడా. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి తెలియాలి, ఓకే వీళ్ళు ఎలా వర్క్ చేస్తున్నారు అనేది వాళ్ళకి తెలియాలి. సరే ఇదే ఈ తర్వాత ఎప్పుడన్నా మాట్లాడదాం, కస్టమర్స్ గురించి ఎలా ఉంటారు అనేది తర్వాత ఎప్పుడన్నా మాట్లాడదాం. కానీ ఓన్లీ స్టిచ్చింగ్ గురించి అయితే ఇప్పుడు చెప్తున్నది మీరు ఈ విధంగా ఫాలో అయిపోండి. వాళ్ళు ఏమనుకుంటున్నారా, వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అనుకుంటే మనం ఏమో అయిపోతాం. అందుకని చెప్పేసి మనం మన కోసం పనిచేస్తున్నాం, ఎవరో ఏమో అనుకుంటారని కాదు. అదేవిధంగా ఎవరో ఏమైనా అనుకుంటే మనకి వచ్చే పోయేది ఏముండదు ఈ రోజులలో అండి. మనం ఎంత మంచి ఉన్నా కూడా ఎదుటి వాళ్ళు ఎవరో ఒక్కరు మన దాంట్లో వంకలు తీసే వాళ్ళే ఉంటారు. ఇదైతే ఖచ్చితంగా చెప్తున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు మనం చూసే సొసైటీలో మనుషులు అట్లా ఉన్నారు. అండ్ కరోనా వచ్చిన తర్వాత చాలామంది మారుతారని చెప్పేసి అనుకున్నాను నేను, కానీ చాలామంది మారలే, ఇంకా అలాగే ఉన్నారు. అందుకని చెప్పేసి వాళ్ళని వదిలిపెట్టేసేయాలి. అండ్ వాళ్ళు ఏమనుకున్నా మనకు పెద్దగా ఇబ్బంది ఏం లేదు. మన వెనకాల ఎవరు ఏమనుకుంటే ఏంటండి చెప్పండి, మనకు అంత పెద్దగా ఎఫెక్ట్ ఏం పడదు. అదేవిధంగా మనకు అంత పెద్దగా పోయేది ఏమీ లేదు. బయట పోయి మనం ఇప్పుడు మంచిగా ఓకే వీళ్ళు వాళ్ళకు ఏదైనా చేసి ఇచ్చి వర్క్ చేసి ఇచ్చి 10 రూపాయలు తక్కువ వేయండి అంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అదే 10 రూపాయలు ఎక్స్ట్రా అడిగినాం అనుకో గునుక్కుంటూ పోతారు అన్నట్టు. అలాంటి మనుషులు ఉంటారు, మనం వర్క్ చేసిందని చూడరు. అందుకని చెప్పేసి మీరు మీ కష్టాన్ని బట్టి మీ అమౌంట్ అనేది మీరు తీసుకోండి, ఎలాంటి మొహమాటం పడాల్సిన అవసరం లేదు. అండ్ వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పేసి అనుకోకండి. అదేవిధంగా మీ వర్క్ పైన మీరు నమ్మకం ఉంటే మాత్రం వాళ్ళు ఇంకోసారి రాకపోయినా పర్వాలేదు, ఇంకో వాళ్ళు వస్తారు. మన వర్క్ నచ్చిన వాళ్ళు వేరే వాళ్ళు వస్తారు, దాంట్లో ఏమున్నది, వాళ్ళే స్టిచ్చింగ్ చేయించుకోవాలి, ఎల్లకాలం వాళ్ళే చేయించుకుంటారని ఏం లేదు కదా. మన వర్క్ నచ్చి అండ్ మన వర్క్ పైన నమ్మకం ఉంటే ఇంకా వేరే వాళ్ళు వచ్చి మనకు వర్క్ ఇస్తారు. అంతేగాని వాళ్ళని నమ్ముకొని అయితే మనం ఏం వర్క్ చేయట్లేదు కాబట్టి అదేవిధంగా వాళ్ళకు అండ్ ఇలా ఫీల్ అవుతారు అలా ఫీల్ అవుతారు అని మీరు ఫీల్ అయ్యి అండ్ మీ కష్టాన్ని వృధా పోనివ్వకండి. ఇది నేను చెప్పాలనుకున్నది. అండ్ పూర్తి వీడియో అయితే అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఈ మధ్యలో చాలా యూస్ అయితే తక్కువ అయిపోయినాయి, ఎందుకో తెలియదు మరి. అండ్ నేను కూడా ఈ మధ్యలో కొంచెం బిజీ బిజీ ఉందండి, అంటే ఫంక్షన్లు, అదేవిధంగా నాకు కూడా కొంచెం వర్క్ ఎక్కువ ఉంది ఇంట్లో, అందుకని చెప్పేసి కొంచెం వీడియో డిలే అవుతున్నాయి.
మంచి మంచి వీడియోస్తో, అదేవిధంగా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అండ్ ఇలాగే సపోర్ట్ చేయండి. ఏమన్నా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మనలో మనం మన డౌట్లు క్లియర్ చేసుకోకపోతే ఇంకెవరు క్లియర్ చేస్తారు చెప్పండి. అందుకనే అండ్ చాలామంది సిస్టర్స్ అడిగారు కదా, నాకు తెలిసింది చెప్పాలని, అంతేగాని నాకు అన్నీ తెలుసు అని చెప్పేసి అయితే అంటలేనండి. జస్ట్ నాకు తెలిసింది మాత్రమే మీతో షేర్ చేసుకుంటాను. చాలామంది పల్లెటూరులో ఉండే వాళ్ళు చూస్తున్నారు నా ఛానల్, అంటే కామెంట్స్లో బట్టి నాకు తెలుస్తుంది కదా. అప్పట్లో అయితే మీ ఏ ఊరో మీరు కామెంట్స్ పెట్టండి అంటే నిజంగా చెప్తున్నాను, నేను అక్కడి వరకు చూస్తున్నారా నా ఛానల్ అన్నట్టు నాకే ఆశ్చర్యపోయాను నేను. అన్ని అంటే వాళ్ళ ఊర్లతో పాటు వాళ్ళు కామెంట్ చేశారు. అందుకని చెప్పేసి నాకైతే నిజంగా హ్యాపీగా అనిపించింది, చాలా చాలా సంతోషంగా అనిపించింది. అదే విధంగా అండి ప్రతి ఒక్కరు చాలామంది అంటే చాలామంది ఈ మిషన్ని నమ్ముకొని ఉన్నారు. అండ్ వాళ్ళకి అందరికీ అంటే ఎప్పుడు మోసం చేయొద్దు. బట్ చాలామంది దిష్టి పెట్టే వాళ్ళు కూడా ఉంటారండి, నిజంగా చెప్తున్నాను, ఇది కూడా ఉంటుంది. అప్పట్లో కూడా సిస్టర్ ఒకళ్ళు అడిగారు, అక్క ఇది ఎందుకు కట్టావు అని చెప్పేసి. అండ్ ఎంతమంది దిష్టి పెట్టినా భగవంతుడు మనం చల్లగా చూడాలంటే కొన్ని ఇలాంటివి ఉండాలన్నట్టు, అందుకనే ఇది కట్టా. చెల్లె చూస్తే నువ్వు మాత్రం తప్పకుండా కామెంట్ చేయి, అక్క ఇది ఎందుకు కట్టారని చెప్పేసి అడిగారు. అండ్ మిషన్ తీసుకున్న తర్వాత నేను పూజ చేసి ఇది కట్టాను. అండ్ ఎవ్రీ పండగకైతే తప్పకుండా మనం పూజ చేసేటప్పుడు కంకణం కట్టుకుంటాం కదా, అలాగే నా మిషన్ కూడా నేనైతే కంకణం అంటే ఏ పండగలు వచ్చినా నేను కంకణం అయితే పూజ చేసి కడతాను అన్నట్టు. ఇంట్లో సాంబ్రాణికి ఇట్లా వేస్తూ ఉంటాను కదా పండగకు. అండ్ ఎవ్రీ మంగళవారం కూడా వేస్తాను, అట్లేం కాదు, కానీ పండగకైతే ఇట్లా డెఫినెట్ కంపల్సరీ ఇట్లా కడతాను అన్నట్టు. ఇది చెప్పాను కదా, చాలా మంది ఉన్నారు అంటే ఇవి ఎవరన్నా అంటే ఖాళీగా ఉంటే ఖాళీగా ఉన్నారు అంటారు, ఏమైనా వర్క్ చేస్తే అమ్మ ఏంది అసలు ఊసపడకుండా వర్క్ చేస్తుంది అని చెప్పేసి అంటారు. ఈ మనుషులు అంతే, వాళ్ళని మార్చలేం కాబట్టి మనం కూడా వాళ్ళ తగ్గట్టు ముందుకు వెళ్ళాల్సిందే తప్ప వేరే ఏమీ లేదు. అందుకని చెప్పేసి మీ వర్క్ మీరు చేస్తూ ఉండండి, వేరే వాళ్ళ పనిలో మనకు సంబంధం లేదు కాబట్టి మన పని మనం చేస్తూ ముందుకు వెళ్ళాల్సిందే. వెళ్తూ ఉంటే అదే అదే పోతూనే ఉంటుంది, అంతే జీవితం అంతే అంతే, దాన్ని ఏం మార్చలేం కాబట్టి. అండ్ వాళ్ళని కూడా మార్చలేము, వాళ్ళ మైండ్ సెట్ అస్సలే మార్చలేం కాబట్టి ఎవరిది వాళ్ళు మారాలి తప్ప మనం ఎందుకు మార్చడానికి పోతాం. అది ఎవరిది వాళ్ళకే ఈ రోజులలో వీలు కుదరటం లేదు, ఇంకా వేరే వాళ్ళ గురించి ఆలోచించాలంటే అంత టైం కూడా లేదు ఎవరికి. ఇది ఇవాళ వీడియో అండ్ మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. అండ్ అదేవిధంగా అండ్ దీంట్లో చెప్పిన వర్డ్స్ కొన్ని మీకు అర్థమైందని అనుకుంటున్నాను అండ్ పాయింట్స్ అండ్ మీకైతే అర్థమైతే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా నెక్స్ట్ అయితే ఎలాంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఫుల్ వీడియో మీకోసమే చేస్తున్నాను అండ్ చేస్తాను కూడా. Thank you అండి, thank you so much. Bye మరి.